T V four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం పరిధిలోని వెల్దుర్తి మండలం చెర్లపల్లి తాండా ముప్పై ఏడవ బూత్ అధ్యక్షుని ఆధ్వర్యంలో కమిటీ నెంబర్లు వెల్దుర్తి ముప్పై మూడవ బూత్ అధ్యక్షులు కిచ్చుగారి శ్రీనివాస్ ఆధ్వర్యంలోని బీజేపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న వారు మండల అధ్యక్షులు చంది నరసింహులు, మాజీ అధ్యక్షులు కోదండ శేఖర్ గౌడ్, ముప్పై మూడవ బూత్ అధ్యక్షులు కిచ్చు శ్రీనివాస్, బీజేవైఎం మండల అధ్యక్షులు నవీన్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ యుగేందర్, కర్ర వెంకటేష్, గాజుల అనిల్, పడిగే దాస్, కంచన్పల్లి గణేష్, ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మూడో నెంబరు మూడో నెంబర్ ఉంటుందమ్మా.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా.
అలా దేశాన్ని కూడా కాపాడేది కూడా ఆమెనే.
దండం పెట్టాలి మీ పెద్ద మనిషి.
దేశాన్ని కాపాడుతుంది నరేంద్ర మోడీ.
ఈ ఒక్కసారి నరేంద్ర మోడీ కోటేయరమ్మ, పువ్వు గుర్తు కోటేసి నరేంద్ర మోడీ రఘునందన్ రావుని గెలిపిస్తే మన దగ్గరికి గుడి కోసం ఇంకా చేయించుకుందాము. మీకు ఇంకా ఇండ్ల కోసం మీ గుడిసెలు ఉన్న వాళ్ళ దగ్గర గుడిసెలు కూడా ఇద్దాము. మేము చేస్తామంటున్నాం.
మీ గుడికి మీ గుడికి బోరేసినాం, వంద సిమెంట్ తెప్పించాం, ఇంకేం సలహా చెప్పమ్మా.
ఓ అమ్మా. ఈరోజు వెల్దుర్తి మండల వ్యాప్తంగా ఉపాధి హామీ పథకం దగ్గర ప్రతి గ్రామంలో ఎండకు ఎండ పనికి చేస్తున్న వాళ్ళకందరికీ కూడా దాహం తీర్చడం కోసం ప్రతి గ్రామంలో మజ్జిగ లేదా అంబలు లేదంటే థమ్స్అప్ బాటిల్ ఏదో ఒకటి చేస్తూ వాళ్ళకు కూడా దాహం తీరుస్తూ ఉన్నాం. వాళ్ళు ఎండలో అది చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళను కూడా కోరుతూ ఉన్నాం. మేము ఇవి చేసుకుంటూ ఈరోజు ఈసారి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఉన్నాం.
అందరికీ ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి విధానాలే అన్ని గ్రామాలలో అందరికీ మామూలు వ్యక్తులకు చెందుతున్నాయంటే ఈరోజు బియ్యం కానీ, బాత్రూమ్స్ కానీ, లేదా వీధి లైట్స్ కానీ, ఇంకా వేరే ఇప్పుడు పని కిసాన్ సమ్మాన్ యోజన కింద రైతులకు ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల చొప్పున పడేటి కానీ, ఆవాస్ యోజన కింద ఈరోజు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన వెంటనే ప్రతి గ్రామంలో కూడా ఏ గవర్నమెంట్కు సంబంధం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్ ఇండ్లు కట్టేయడం కోసం నరేంద్ర మోడీ గారు ప్లాన్లో ఉన్నారు. అది కూడా చేసేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కానీ, ఇల్లు లేని నిరుపేదలు కానీ, ఎక్కు ప్రతి ఒక్కరికి కూడా చేయడం కోసం మేము ప్రతి అందరికీ ఇంటింటికి చెప్తూ వాళ్ళని ఒకసారి పువ్వు గుర్తు కోటేయాలని చెప్పి గ్రామ గ్రామాన పేరు పేరున పెట్టి కోరుతూ ఉన్నాం.